Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మొక్కజొన్న గారెలు ఈవినింగ్ స్నాక్ రెసిపీ. చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. స్వీటు హాటు రెండు చేస్తారనేది తెలుసు, ఇంకా కుడుములు కూడా చేస్తారు కదా మొక్కజొన్నలతో. ఈరోజు మనం హాట్ అన్నమాట, అంటే స్పైసీగా ఉంటాయి. ముందుగా మొక్కజొన్న కంకులు తీసుకొని ఒలుచుకోవాలి. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నేను తీసుకున్న గింజలు కొంచెం ముదిరినాయి అనమాట. అలాంటప్పుడు ఏం టిప్స్ పాటించాలనేది వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పచ్చి మొక్కజొన్న గింజలన్నీ ఒలుచుకున్న తర్వాత వాటర్లో నానపెట్టుకోవాలండి. కనీసం ఒక మూడు నాలుగు గంటలన్నా నానపెట్టుకుంటే కొంచెం మిక్సీ పట్టినా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, గారెలు కూడా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఏ రెసిపీస్ చేసినా అది సక్సెస్ఫుల్గా ఉండి తర్వాత టేస్టీగా ఉండడమే కదా మనకు కావాల్సింది. దానికోసం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తూ ఉంటుంది. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక వాయి ఒక గిన్నెలోకి మార్చుకొని నెక్స్ట్ వాయి కూడా ఇంతే పట్టుకోవాలన్నమాట. మొక్కజొన్న రెసిపీస్ అనేవి సీజనల్ రెసిపీస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఈ టైంలోనే కదా ఎక్కువగా చేసుకునేది. మళ్ళీ రెండో వాయి కూడా అదే విధంగా పట్టుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ మెదిగిన తర్వాత ఇప్పుడు రెండో వాయిలో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, సగానికి ఇరుచుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లోనే వేస్తే అంత బాగోవన్నమాట. అందుకోసం పిండి ఎయిటీ పర్సెంట్ మెదిగిన తర్వాతే నేను ఇవి వేసుకుంటున్నాను. అల్లం ముక్కలను, పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని మిక్సీ పట్టుకొని కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఆ పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా కలిపేద్దాము. టేబుల్ స్పూన్ జీలకర్ర, half table spoon salt. Salt అయితే కొంచెం తక్కువే వేయాలండి, ఎందుకంటే బాగా పర్ఫెక్ట్గా వేస్తే అంత టేస్ట్ ఉండవు. కొత్తిమీర, కరివేపాకు, నేనైతే ఆనియన్ స్ప్రింగ్స్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీకు తెలుసు కదా ఉల్లికాడలు మనకి ఉన్నాయని, అవి కూడా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ స్ప్రింగ్స్ ఇవి వేసుకొని బాగా, అంటే నేను ఇంకా ఉల్లిపాయలు వేసుకోలేదన్నమాట. బాగా పిసకాలన్నమాట, వాటి ఫ్లేవర్ అంతా వచ్చే వరకు బాగా పిసుక్కుంటూ ఈ పిండి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద అప్పలు ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఒక నిమిషం సేపు కదిలించకుండా ఉండాలి. ఇవి తీసేటప్పుడు కొంచెం అతుక్కున్నట్టు అనిపిస్తాయి, కానీ తర్వాత అవే విడిపోతాయి తీసేటప్పుడు.
నిజం చెప్పాలంటే ఇవన్నీ ఒక ట్రెడిషనల్ రెసిపీస్ అన్నమాట. చిరుతిండ్లు. ఇప్పుడు ఇప్పుడు చిరుతిండ్లు ఏంటి, మంచూరియా, నూడిల్స్, పానీపూరి కదా. కానీ ఇవి అన్నీ హెల్దీ ఫుడ్స్ అన్నమాట. ఇవన్నీ చాలా ట్రెడిషనల్ రెసిపీస్. ఒక నిమిషం ఆగిన తర్వాత వెంట వెంటనే తిరిగేసుకుంటూ ఉండాలి, లేదంటే ఒకవైపు మాడి ఒకవైపు కాలకుండా ఉంటాయి. వెంట వెంటనే తిరిగేసుకుంటూ చక్కగా ఓ రంగు వచ్చే వరకు ఉంచుకొని తీసుకోవాలన్నమాట. చాలా రుచిగాను హెల్తీగాను ఉండే మొక్కజొన్న గారెలు. బెల్లం వేసి చేస్తే బూరెలు అంటాము, పచ్చిమిర్చి వేసి చేస్తే గారెలు అంటాము కదా. తీసుకున్న తర్వాత ఇక మిగిలిన పిండి కూడా అదే విధంగా అయిపోయే వరకు చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, గింజలు ముదిరితే ఏ టిప్స్ పాటిస్తూ ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలో. చాలా సాఫ్ట్గాను టేస్టీగాను మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఇంకా అదనమైన రుచిని చేర్చాయన్నమాట. చాలా రుచిగా ఉండే మొక్కజొన్న గారెలు. చాలా తక్కువ ఆయిల్ గుంజే వంటకం అన్నమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. Thank you for watching.